Praise the lord. మన రక్షకుడు, పరిశుద్ధుడు, మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ విశ్రాంతి దినమందు పరిశుద్ధ వాక్య ధ్యానమునకు మన ప్రభు పేరట ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord. ఈ రోజున దేవుని వాక్యాన్ని యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై వచనంలో నుంచి ధ్యానించుకుందాము. ఆరో అధ్యాయము నలభై వచనం.
కుమారుని చూచి ఆయనయందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్యజీవమును పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్యదినమున నేను వానిని లేపుదును.
మనము ఈ రోజున వాక్యాన్ని కొంచెం అర్థవంతంగా జ్ఞాపకం చేసుకుందాం. మొదట పాత కొత్త, పాత కొత్త అంటే ఒకప్పుడు ఉన్నటువంటి విశ్వాసము, ఇప్పుడు ఉన్నటువంటి విశ్వాసము, ఇట్లాగా ధర్మశాస్త్ర గ్రంథంలో నుంచి క్రొత్త నిబంధన గ్రంథంలో నుంచి ధ్యానించుకుందాం. దేవుని యందు విశ్వాసం ఒక మనుషుని మీద లేకపోతే కొద్దిమంది ప్రజల యొక్క ఆలోచన మీద విశ్వాసం అనేది ఉంచుకొని మనము నిలబడినట్లయితే అది చివరికి ఏమవుతుందంటే ఆశ అనేది అడి ఆశ అవుతుంది. ఒక మనుషుని మీద నమ్మకం ఉంచుకున్న లేదా కొద్దిమంది ప్రజలందరూ కలిసి ఒక నమ్మకాన్ని ఏర్పాటు చేసుకొని ఆ నమ్మకం మీద విశ్వాసం ఉంచుకున్న మనకేం జరుగుతుందంటే అంతా విశ్వాసం ద్వారా ఏదో జరుగుతుంది అనుకుంటే మరేదో జరిగి మన ఆశ అంతా కూడా ఏమవుతుందంటే అడి ఆశ అవుతుంది. అబ్రహాము మొదలుకొని క్రీస్తు వరకు, క్రీస్తు మొదలుకొని మన వరకు, ఆయన వచ్చేంత వరకు పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి జీవమైనటువంటి మాట ఏంటంటే విశ్వాసం. క్రీస్తునందు విశ్వాసం. ఈ విశ్వాసము మనకి జీవాన్ని తెచ్చిపెడుతుంది.
ఆ ఇది దానికిలాగా ఇది కూడా అంతే, నువ్వే చెప్పును కదా, ఒక మనుషుని మీద విశ్వాసం ఉంచుకున్నా, లేకపోతే కొద్దిమంది ప్రజలు ఒక విశ్వాసాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ ఏర్పాటు చేయబడినటువంటి దాని మీద నమ్మకం ఉంచుకున్న మన ఆశ అడియాస అవుతుంది. ఇది కూడా అట్లాగనేనేమో, ఇది కూడా అట్లాగేనేమో అని అనొచ్చు మీరు. అట్లా కాదు. అందుకే పాత కొత్త చూద్దాం. పాత నిబంధన గ్రంథంలో ఆ రక్షణ యూదుల్లోనే ఉంది, యూదులకే రక్షణ ఉంది, మరొకరికి లేదు. అనగా దేవుడు రక్షకుడు. పాత నిబంధన గ్రంథంలో దేవుడు రక్షకుడు, తండ్రి దేవుడు. తండ్రి దేవుడు రక్షకుడు అయ్యుండి తన ప్రజలకే రక్షణ ఇస్తా ఉన్నాడు. ఒకసారి గమనిస్తే దేవుడు అందరికీ న్యాయం చేయాలి. దేవుడు అందరికీ న్యాయం చేయాలి. ఐగుప్తును వదిలిపెట్టి ఐగుప్తును వదిలిపెట్టి అటు అడ్డం వచ్చిన దాన్ని అంతటిని కూడా అడ్డు తొలగించుకుంటూ వస్తూ ఉన్నారు. ఐగుప్తు దేశం మొదలుకొని వారి గమ్యస్థానమైనటువంటి స్థలం వరకు అడ్డంగా ఉన్నటువంటి కొండల్ని తప్పిస్తూ ఉన్నారు, సముద్రాల్ని కూడా రెండుగా చీల్చుకొని వస్తూ ఉన్నారు. మనుషుల గురించి అయితే చెప్పే లేదు. కత్తికో కండ అంటారు కదా, అట్లాగా మనుషులని ముక్కలు ముక్కలు చేసుకొని వస్తూ ఉన్నారు. దేవుడైతే అట్ట చేయొచ్చా? దేవుడైతే అట్ట చేయొచ్చా అని అనుకోవచ్చు. కనుకనే మనం మొదట మాట్లాడుకున్నట్టు దేవుడు రక్షకుడు. ఆ రక్షకుడు ఏం చేస్తా ఉన్నాడంటే తన ప్రజలకు మాత్రమే రక్షణ ఇచ్చి మిగిలినటువంటి ప్రజల్ని చీల్చేస్తా ఉన్నాడు. ఆయన ముందు సముద్రం నిలబడ్డా సరే దానిని అడ్డు తప్పించుకొని దాంట్లో నుంచే వస్తా ఉన్నారు. అంతగా దేవుడు రక్షణ అనేది దేవుని ప్రజలకి ఆ పాత నిబంధన కాలంలో, ధర్మశాస్త్రం ఉన్న కాలంలో, క్రీస్తుకు మునుపున్నటువంటి కాలంలో దేవుడు దేవుని ప్రజలకు రక్షణ ఇచ్చిండు. దేవునికి స్తోత్రము కలుగును కాక. దేవుడు దేవుని ప్రజలకు రక్షణ ఇచ్చిండు. వారు ఏ స్థితిలో ఉన్నా సరే, వారికి పరిస్థితి ఎంతటి భయంకరంగా ఉన్నా సరే, ప్రభుత్వాలు అనేవి వారి ముందు దేవుడు కూల్చేసిండు. రాజులు అనేటువంటి వారు దేవుని ప్రజల ముందు నిరుత్తరులుగా మారిపోయారు. అంటే ఉత్త అధికారం ఉన్నా సరే ఉత్త మనుషులుగా నిలబడ్డారు. నిలబడల, దేవుడు నిలబెట్టిండు. అంతగా దేవుడు దేవుని ప్రజలకు రక్షణ ఇచ్చిండు.
ఇదంతా కూడా దేవుని యందు విశ్వాసముంచి, దేవుని ప్రజలు దేవుని యందు విశ్వాసముంచి ఆయన యొక్క విశ్వాసానికి, ఆయన నియమించినటువంటి నియమానికి ఎవరైతే విశ్వాసంగా ఉంటారో వారందరికీ దేవుడు రక్షణ దయచేసిండు. ఆది కాండంలో చూద్దాం, దేవుడు ఎలాగ రక్షణ అనేది వారికి తీసుకొచ్చిండు. మనకు తెలిసినటువంటి అబ్రాహాము జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. కొత్త వాళ్ళ దగ్గరికి పోతే అంత అర్థం కాదు. ఆది కాండము పదిహేనో అధ్యాయము ఆరో వచనం. ఆది కాండం పదిహేను ఆరు, పేజీ నెంబరు పదో పేజీ, పదిహేను ఆరు నేను చదువుతా. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. దేవుణ్ణి నమ్మిండు. మీరు కనుక ఇప్పుడు చూసినట్లయితే ఆ ఒకరి మీద నమ్మకం పెట్టుకొని వాళ్ళు ఏదో చేస్తారని చూసి, అలాగనే మనకేదో జరుగుతుందని చెప్పినని జీవితాల్ని పాడు చేసుకొని ఆ నమ్మకం అపనమ్మకం అయిపోయి వాళ్ళ యొక్క జీవితం అనేది హఠాత్తుగా కనుమరుగవటం మనం చూస్తూనే ఉన్నాం. హఠాత్తుగా కనుమరుగవటం మనం చూస్తూనే ఉన్నాం. ఈ అబ్రహాం అనేటువంటి మనుషుడు దేవుణ్ణి నమ్మిండు. ఆ నమ్మకము దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆ మనుషునికి నీతిగా దేవుడు మార్చేస్తా ఉన్నాడు. ఆ ఎప్పుడంటే మోషే కాలంలో ఒక మనుషుడు నీతిమంతుడిగా ఎట్లా మారుతాడంటే, ఏ కళంకం లేనటువంటి ఒక గొర్రె పిల్లని ఈ మనుషునికి ప్రతిగా బలివ్వటం ద్వారా ఈ మనుషుడు పాపం చేసినటువంటి మనుషుడు అంగీకరించబడతా ఉన్నాడు. అంటే ఆ మనుషుని యొక్క పాపం అనేది ఈ జంతువుల యొక్క రక్తంలో జంతువులని వధించుట ద్వారా దేవుని సన్నిధిలో వారి యొక్క పాపం అనేది పరిహరించబడతా ఉంది. దేవుణ్ణి అబ్రహాము నమ్మిండు. ఏం లేదు, తట్టబుట్ట సర్దుకొని దేవుడు పిలిచిండు, దేవుడు నన్ను పిలిచిండు అని ఇక ఆ గుడ్డి నమ్మకం, ఇక అంతే, ఇక పోతూనే ఉన్నాడు. ఎక్కడికి పోతుండో తెలియదు, ఎటు పోతుండో తెలియదు, అసలు పిలిచిన ఆయన దేవుడా కాదా అనే ఆలోచన కూడా లేదు.
అనే ఆలోచన కూడా లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అప్పటి వరకు ఆ గట్టిగా దేవుని కోసం నిలదొక్కుకొని గట్టిగా పొద్దున్న లెగిస్తే సాయంత్రం వరకు దేవునిలోనే ఉన్న కుటుంబం అయితే కాదు. అటువంటి కుటుంబం అనుకోండి, దేవుడు పిలిచినట్టే పరిగెత్తుకుపోతారు. మేము రేయం పగలు దేవుడు దేవుడు అని చెప్పినని ఉన్నదానికి దేవుడు మమ్మల్ని పిలిచిండు అని ఒక నమ్మకం ఉంటుంది, పరిగెత్తుకొని పోతాడు. అబ్రహాముని దేవుడు పిలిచినప్పుడు అసలు ఆ పరిస్థితులు ఆ మనుషుని జీవితంలో లేవు. ఆ పరిస్థితులు ఆ మనుషుని జీవితంలో లేవు. అంతకుముందు ఉన్నటువంటి అబ్రహాము జీవితాన్ని చూసినట్లయితే దేవుడు ఉన్నట్లు కానీ, దేవుని కొరకు ఏదన్నా చేసినట్లు కానీ, లేకపోతే దేవుని కోసం బతికినట్లు కానీ అదేమీ లేదు. దేవుడు ఒకసారిగా వచ్చిండు, ఆ మనుషునికి దేవుని పిలుపునిచ్చిండు. ఇది దేవుని పిలుపు అని నిర నిశ్చయం నిశ్చయం చేసుకున్నాడు. ఈ దేవుందే అని చెప్పినని అర్థమైంది. ఇక దేవుడు పిలుస్తా ఉన్నాడు, ఎటు పోవాలో తెలియదు. ఆ మనుషుడు పిలిచినటువంటి తర్వాత ప్రయాణం చేయటం మొదలుపెట్టిండు దేవుని మార్గంలో. ప్రయాణం చేయటం మొదలుపెట్టిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దేవుడు తన చిత్తాన్ని, తన యొక్క మాటని తెలియజేసి ఆ మాట ప్రకారంగా నడిపిస్తా ఉన్నాడు. చూడండి, అంతకు మునుపు కుటుంబంలో ఎక్కడ కూడా ఆనవాలనేది లేదు, ఎక్కడ కూడా ఆనవాలు అనేది లేదు. అట్టి మనుషుడికి దేవుని వాక్యం వచ్చి నీవు రా అంటే ఆ ఇంటిని, ఊరిని, బంధువుల్ని, దేశాన్ని వదిలిపెట్టి పోతూనే ఉన్నాడు. ఎవరయ్యా ఆయన అని చెప్పానంటే దేవుడు. అప్పుడెప్పుడో ఉన్నాడు మా తాత ముత్తాతలు, ఆ దేవుడు. అబ్రహాము ఆదాముకి కుమారుడని అప్పుడెప్పుడో రాయబడి ఉన్నది. ఆ దేవుడు పిలుచుడు, ఈ మధ్యలో మాకేం తెలియదు, ఆ దేవుడు పిలుచుడు పోతున్నా అని చెప్పినని బయలుదేరిండు. బయలుదేరిన తర్వాత దేవుడు తన యొక్క ఆలోచనని అబ్రహాముకు చెప్పి తన మార్గం వందు నడిపించుకుంటా పోతా ఉన్నాడు. అసలు నడుద్దాము, మనం నిలబడతాము, మనము నిలదొక్కుందాము అనేటువంటి ఆలోచన లేని సమయంలో ఆ మనుషునికి అసలు ఇది దీన్ని ఏ రీతిగా నమ్మాలి, దేవుందని ఎట్లాగా ఇది అనేటువంటి కనీస ఆలోచన లేని సమయంలో దేవుని మీద నమ్మకం ఉంచండు. చూడండి, ఆ నమ్మకము అబ్రహాముకి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే నీతిగా మార్చేసిండు. అబ్రహాము నీతిమంతుడు. ఎట్లాగా? ఆయన ఎంతో విశ్వాసం ఉంచిండు. విశ్వాసానికి ఆధారమే లేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ రోజున దేవుని కోసం అనేకులు పరిచర్య చేస్తా దేవుణ్ణి యొద్దకు వస్తూ ఉన్నారు. వస్తూ ఉన్నప్పుడు నీకు ఎట్లాగ తెలుసు ఏంటంటే, మా పితరుల వల్లనో లేకపోతే బంధువుల వల్లనో లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా దేవునిది అనేది వారికి అంతో ఇంతో అవగాహన ఉంది, అవగాహన ఉంటుంది. అట్లాగా ఆ అవగాహన ఉంది, అంతో ఇంతో తెలుసు, అసలు తెలియకుండా అయితే లేదు, తెలుసు అంతో ఇంతో. తెలిసిన తర్వాత దేవుని దగ్గరకు వస్తూ ఉన్నారు. ఈ అబ్రహాం అనేటువంటి మనుషునికి అసలు ఏ మాత్రం కూడా నమ్మకం ఉంచటానికి ఆధారం లేని పరిస్థితి. ఎట్లాగ అన్నీ మనం వదిలేసుకొని పోతా ఉన్నాం, ఏం ఆధారం ఉంది? ఇల్లు వాకిలు వదిలిపెట్టిపోతే మనకేంది దిక్కు? దేవుడు అని పోతే, కనపడని దేవుడు కనపడని దేవుడు అని పోతే ఎట్లా బతుకుతాం? ఊరు కాని ఊరు, దేశం కాని దేశం, ఇంకా ఫలానా దగ్గరకని కూడా చెప్పట్లే దేవుడు, ఫలానా దగ్గరకని చెప్పట్లే. ఎటు తిప్పుతాడో తెలియదు, ఎక్కడికి పోతాడో తెలియదు. ఆ పోతే పోయిను, ఫలానా ఎక్కడ ఏదైనా జరిగితే పక్కనే పోలీస్ స్టేషన్ ఉంటుంది, పోయి కంప్లైంట్ ఇవ్వచ్చు అని చెప్పని అనుకోవటానికి అసలు అటువంటి పరిస్థితులే లేనటువంటి సమయం ఉన్నారు. పూర్వం ఒకప్పుడు ఉన్నాయా? పూర్వం దాకేందుకు, కొన్ని మన దేశంలోనే ఒకప్పుడు మనకి స్వాతంత్రం లేని పరిస్థితులు. ఒకప్పుడు మనకే స్వాతంత్రం లేదు, మనమే బానిసలుగా ఉన్నాం. పోలీస్ స్టేషన్లు ఇంకేడా ఉన్నా కానీ అవి వాళ్ళకే అనుకూలంగా ఉంటాయి. మన ఇంట్లో మనమే బానిసలుగా ఉన్నటువంటి పరిస్థితులు. అటువంటిది వేల సంవత్సరాల కిందట ఇల్లు వదిలిపెట్టి, బంధువులు వదిలిపెట్టి పోతే పరిస్థితి ఎట్లుంటుంది? అదిగో ఆ సమయంలోనే దేవుని యందు నమ్మకం ఉంచి బయలుదేరిండు. బయలుదేరిండు కదా. బయలుదేరినటువంటి ఈ మనుషుని యొక్క జీవితము క్రమక్రమంగా అటు దేవుని యొక్క భద్రతలో, దేవుని యొక్క సంరక్షణలో కాపాడబడతా దినదినము కూడా మొక్కలాగా ఎదుగుతా ఉన్నాడు. ఒక మొక్కని నాటి నీరు పోస్తా ఉంటే అది ఎదగటం మనం చూస్తాం. దేవుని యొక్క జీవము కలిగినటువంటి వాక్యము చేత మనుషుడు ఎదుగుతా ఉన్నాడు. సంరక్షణ కాపుదల అలాగే ఉంది. దేవుని సంరక్షణ కాపుదల అలాగే ఉంది. ఆ నీరులాగా దేవుని వాక్యము మనుషునికి అనుగ్రహించబడతా ఎట్లాగ నడుచుకోవాలనో, భయంకరమైనటువంటి రాజ్యాలలో ఎలాగ జీవించాలనో, ఆ క్రూర మృగాలకు మించినటువంటి మనుషుల మధ్యలో జీవితాన్ని ఎలాగ కాపాడుకోవాలో దేవుని యొక్క సంరక్షణలో సంరక్షించబడతా ఉంది. అట్లా ఎదుగుతా ఎదుగుతా ఉన్నాడా. ఆ ఎదుగుతా ఎదుగుతా ఉన్నటువంటి ఆ మనుషుడు దేవుని చేత దీవించబడి గర్భఫలాన్ని పొందుకొని, ఆ గర్భఫలం పొందుకున్నటువంటి ఆ మనుషుని నుంచి అసలు మనుషుని ఊహకే అందనంత విస్తారమైనటువంటి జనములను దేవుడు పుట్టించాడు. నమ్మకం అనేది చూడండి, వాక్యం మొదటి నుంచి చెప్పుకుంటా వస్తా ఉన్నా, ఆ మనుషుని యొక్క నమ్మకము ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందో. తండ్రి అయినటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి అబ్రహాము ఈ రోజున అనేకులకి తండ్రిగా పిలువబడతా ఉంటాం. అసలు ఆ పిలిచినటువంటి సమయంలో ఆ మనుషునికి సంతానమే లేదు. ఆ సంతానమే లేనటువంటి మనుషుడు వంద సంవత్సరాల వయసులో దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి, వంద సంవత్సరాల వయసులో దేవుని వాగ్దానాన్ని బట్టి గర్భఫలాన్ని పొందుకుంటాడు. ఆ గర్భఫలాన్ని పొందుకున్నటువంటి ఆ మనుషుని నుంచి ఈ రోజున మనం చూస్తున్నటువంటి దేవుని ప్రజలు, దేవుని ప్రజలు ఈరోజు మనం చూస్తూ ఉన్నటువంటి దేవుని ప్రజలు మన కళ్ళ ముందు దేవుని ప్రజలుగానే నిలబడి ఉన్నారు. క్రీస్తులో ఉన్నవారు ఉన్నారు, లేనివారు ఆ ధర్మశాస్త్రం కిందనే ఇప్పటికీ ఉన్నారు. ఆ యూదులు అనేటువంటి వారు, యూదులు ఉన్నారు కదా ఇప్పుడు కూడా, మన దేశంలో కూడా ఉన్నారు. యూదులు అనేటువంటి వాళ్ళు మన దేశంలో కూడా ఉన్నారు. ఆ యూదులు ఈ అబ్రహాము సంతానమే. ఆ యూదులు అనేటువంటి వాళ్ళు అబ్రహాము సంతానమే మనకు కనపడతా ఉన్నారు కదా. వీళ్ళందరూ కూడా అబ్రహాము సంతానమే. మనకి ఎక్కడెక్కడ న్యూస్ పేపర్లో కావచ్చు, లేకపోతే మీరు ఇంటర్నెట్లో చూసినా సరే, ఎక్కడంటే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారు. ఏదో చిన్న చిన్న జీవితాలు అయితే కాదు, గొప్ప గొప్ప స్థితిలో ఉన్నారు దేవుని ప్రజలు. ఈ ప్రజలు ఒకానొకప్పుడు ఆ అబ్రహాం అనేటువంటి మనుషుని యొక్క నీతి ద్వారా దయచేయబడ్డారు. పాత దాన్ని చూసినాం కదా, మొదట్లో మనం చెప్పుకున్నాం, ఒక మనుషుని మీద నమ్మకం ఉంచితే అది అపనమ్మకం అవుతుంది. కొద్దిమంది ప్రజలందరూ కలిసి ఒక విశ్వాసాన్ని ఏర్పాటు చేసుకుంటే అది అవిశ్వాసం అవుతుంది కొద్ది రోజులకి. అసలు విశ్వాసానికే ఆధారమే లేనటువంటి పరిస్థితులు. మనం విశ్వసించుదాం, వాళ్ళు వీళ్ళు ఎంత బాగుపడ్డారు, వాళ్ళు బాగుపడ్డారు కదా, ఆ మనకు ఆధారం ఉంది, వాడు బాగుపడ్డాడు మనం బాగుపడదామని చెప్పనని విశ్వాసం ఉంచటానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో అబ్రహాము దేవుణ్ణి నమ్మితే, విశ్వాసం ఉంచితే దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆ మనుషుని యొక్క అమూల్యమైనటువంటి విశ్వాసాన్ని నేడు మనం చూస్తున్నటువంటి దేవుని ప్రజలైనటువంటి ఆ ఆశీర్వదించబడినటువంటి ప్రజలుగా దేవుడు అబ్రహాముకి ఆ దీవెనను అనుగ్రహించిండు. వాళ్ళు ఆశీర్వదించబడిన వారే. నువ్వు ఆశీర్వదించబడతావు అని దేవుడు చెప్పిండు. దేవుడు అబ్రహాముకి చెప్పినటువంటి మాట ఏంటంటే, నువ్వు ఆశీర్వదించబడతావు అంటే నీ ప్రజలు, నీ పిల్లలు, నీ పిల్ల పిల్లలు ఆశీర్వదించబడతారు అని చెప్పిండు. ఇప్పుడున్నటువంటి యూదుల్లో గొప్ప స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను మనకు అర్థం కావటానికి మన కళ్ళ ముందు ఉన్నటువంటి వారి గురించి చెప్తా ఉన్నా. ఇంకా ఇస్రాయేలీల్లో చాలా మంది ఉన్నారు. ఇస్రాయేలీల్లో చాలా మంది ఉన్నారు. ఒక్క యూదులే కాకుండా ఆ యాకోబుకి జన్మించినటువంటి పన్నెండు మంది ఉన్నారు కదా, వారందరూ కూడా ఇప్పటికీ ఉన్నారు. వారి యొక్క తరాలు అనేవి ఇప్పటికీ ఉన్నాయి. వీరందరూ ఒకానొక సమయంలో ఈ అబ్రహాము యొక్క వాగ్దానం ద్వారా కలిగినటువంటి వారే, రాబోచున్నటువంటి వారే ఇప్పుడు వచ్చి ఉన్నారు. విశ్వాసం అనేది మనకి ఏం చేస్తుందంటే గొప్ప దీవెన తెచ్చి పెడుతుంది. ఇప్పుడు కొత్తది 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 చూద్దాం. అపోస్తల కార్యము మొదటి అధ్యాయము ఐదో వచనం. అపోస్తల కార్యం మొదటి అధ్యాయము ఐదో వచనం నేను చదువుతా. యోహాను యోహాను నీళ్లలో బాప్తిస్మము ఇచ్చెను, కానీ కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందుదురనెను. దేవుడు దేవుడు వారికి, యేసుక్రీస్తు వారు వారికి ఒక వాగ్దానాన్ని చేస్తా ఉన్నాడు. అప్పటి వరకు యోహాను నీళ్ళల్లో ఆ మారు మనసు అంటే వారి యొక్క ప్రవర్తనని, బుద్ధిని మార్చుకొని దేవునిలో నిలబడి దేవునిలో నిలబడి ఆ ఒక మంచి ఉద్దేశం కలిగి జీవించాలి అనేటువంటి అర్థంతో ఒక రక్షణ అనేది ఇస్తా ఉన్నాడు. అది మారు మనసు విషయమైనటువంటి రక్షణ. యేసు ప్రభు వారు ఏం చెప్తా ఉన్నాడు అంటే, కొద్ది రోజుల్లోనే మీరు దేవుని ఆత్మ చేత అభిషేకించబడతారు. బాప్టిజం తీసుకుంటారు. తీసుకున్న తర్వాత దేవుని యొక్క ఆత్మ అభిషేకం వస్తుంది.
ఈ ఆత్మ అభిషేకం ఏం చేస్తుందంటే, ఆ రోజున దేవుడు ఎలాగైతే అబ్రహాముకి తన వాక్యం ఇచ్చి నడిపించిండో అదే వాక్యము మనలో జీ ఊరేటువంటి జీవపు ఊటగా, అంటే దేవుని యొక్క ఆత్మ అనేది మనలో నివాసం చేస్తా మనల్ని ఏం చేస్తుందంటే ఫలింపజేస్తుంది, జీవింపజేస్తుంది, మనల్ని నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్తుంది. ఈ విశ్వాసము, ఈ క్రీస్తునందున్నటువంటి ఈ విశ్వాసం ఏం చేస్తుందంటే, ఒకానొక సమయంలో ఒక్కడు ఒంటరి ఒంటరి అయిపోయిండు. ఒంటరి అయినటువంటి ఆ ఒక్కడి నుంచి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఉన్నతమైనటువంటి ఒక గొప్ప జన సమూహాన్ని దేవుడు పుట్టించాడు. ఒక గొప్ప జన సమూహాన్ని దేవుడు బయలుపరచాడు. ఇది ఒంటరి అయినటువంటి మనుషుల నుంచి విశ్వాసం ఉంచటం వల్ల, ఒక మనుషుడు విశ్వాసం ఉంచటం వల్ల దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే గొప్ప ఆశీర్వాదాన్ని తెచ్చిపెడతా ఉన్నాడు. గొప్ప ఆశీర్వాదం. ఇప్పుడు క్రీస్తునందు ఆయన యొక్క రక్షణ యందు ఎవరైతే నిలిచి ఉంటారో, ఎవరైతే విశ్వాసం అనేది కలిగి జీవిస్తూ ఉంటారో వారందరూ కూడా నిత్య జీవాన్ని పొందుకుంటారు. ఇది పాత దానిలాగా ఈ కొత్తది ఇంకా అంతకంతకు నూతన పరచబడి అంతకంతకు ఆయన యొక్క ఉద్దేశాన్ని బలపరుస్తూ ఉంటుంది. పాత దానికి మించింది ఇది, పాత దానికి మించింది. ఎలాగంటే పాతదేమో తన ప్రజల వాటికే, రక్షణ రక్షించబడిన వారికి అనగా దేవుని ప్రజలకే. పాత నిబంధన కాలంలో ఆ యూదులు, ఇశ్రాయేలీలు వీళ్ళకే దేవుని రక్షణ, మిగిలిన ప్రజలకు అన్యులకు లేదు. ఇప్పుడు ఏంటంటే ఆ ఆశీర్వదించబడినటువంటి అబ్రహాముతో పాటుగా, అనగా అబ్రహాము యొక్క సంతానమైనటువంటి యూదులు, ఇశ్రాయేలీలు వీరితో పాటుగా అప్పుడు దేవుడు చూడలేదు చూడండి మన బోట్లాంటి వాళ్ళని, అన్యులని, వాళ్ళకి కూడా ఈ రక్షణ అనుగ్రహించబడతా ఉంది. మీరు కనిపెట్టుకొని ఉండండి, మీ మీదకి అపనమ్మకం అనేది రాకుండా ఆ ఆయన చెప్పినటువంటి మాటలు జరిగించబోయే పరిశుద్ధాత్మ దేవుడు రాబోతా ఉన్నాడు. అది కూడా కొద్ది దినాల్లోనే. కొద్ది దినాలంటే సంవత్సరాలు ఏళ్లకేళ్ళు కాదు, కొద్ది రోజుల్లోనే. ఇప్పుడు ఈయన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరూ పొందుకున్నటువంటి రక్షణలో ఆ ఆత్మ యొక్క అభిషేకం ఉంది.
ఒకప్పుడేమో అబ్రహాం ఒక్కడే దేవుని రక్షణ పొందుకోవడం, ఇప్పుడేమో లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి రక్షణ అనుగ్రహించబడతా ఉంది. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి రక్షణ అనుగ్రహించబడతా ఉంది. అలాగనే ఒకప్పుడు దేవుడు తన వాక్యము అబ్రహాముకు చెప్పి నడిపించుడు. ఇప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరి మీదకి దేవుని యొక్క ఆత్మ అభిషేకం వస్తూ ఉంది. యూదులు కాదు, ఇశ్రాయేలీయులు కాదు, వారికి బయట ఉన్నటువంటి ప్రజల మీదకి కూడా ఈ పరిశుద్ధాత్మ వస్తూ ఉంది. ఆ లోపల ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల మీదకే కాదు, క్రీస్తుని విశ్వసించిన ప్రతి ఒక్కరి మీదకి ఈ పరిశుద్ధమైన ఆత్మ వచ్చి మనకి బాప్టిజం ఇస్తా ఉంది. ఈ కుమారుని యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరి జీవితాలు కూడా ఏమైతాయి అంటే ఫలభరితంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మారిపోతాయి. అపనమ్మకం అనేది లేని విధంగా మనల్ని ఇదే సరి అయింది. దేవునిది ఇది, ఇది నిత్యత్వాన్ని తెచ్చిపెట్టేది. మన జీవితాల్లో ఇది మనల్ని స్థిరపరుస్తుంది. కనుక ఈ కుమారుని యందు విశ్వాసం ఉంచే ప్రతి వాడు కూడా ఆయన యందు ఏమవుతాడంటే నిత్య జీవాన్ని పొందుకుంటాడు. కుమారుని యందు విశ్వాసం ఉంచాలి. కొద్ది నమ్మకం, కొద్ది నమ్మకం, అబ్రహాము పెట్టినటువంటి కొద్ది నమ్మకం వేల సంవత్సరాల కిందట విశ్వాసానికి ఆధారము లేని సమయంలో, వేల సంవత్సరాల కిందట నేను ఉంటానో పోతానో అనుకునేటువంటి పరిస్థితులు, ఒకవేళ నేను పోతే నాకంటూ ఏమీ లేదు అనేటువంటి పరిస్థితుల్లో కొద్ది విశ్వాసము ఆ మనుషునికి ఈ రోజున కనుచూపు మేర కాదు, కనుచూపు మేర కాదు, ఆ మనుషుడు ఆలోచనకు అందని విధంగా ఆ మనుషుని యొక్క ఆశీర్వాదము విస్తరించుకుపోయింది భూమి అంతటా. ఒకనొక పరిస్థితుల్లో ఒక మనిషి జీవితకాలం అంతా సంపాదించింది, జీవితకాలం అంతా కష్టం చేసింది కళ్ళ ముందు వేసుకుంటే కొద్ది దూరం వాటికి కనపడుతుంది. చూసినంత పొడుగు కనపడుతుందా అంటే ఆ మనుషుని కష్టార్జితం కనపడదు. ఒకవేళ కనపడింది అనుకోండి, ఈరోజు రేపు చూస్తా ఉన్నారుగా, ఆ గవర్నమెంట్కి పోతాయి. కనుచూపు మేర ఆశీర్వాదం కనపడతా ఉందనుకోండి, అదంతా ప్రభుత్వానికి పోతుంది. ఎందుకంటే అది అక్రమంగా సంపాదించింది. ఇప్పుడు వార్తలు అదే కనపడతా ఉంది. అబ్రహాముకు దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం ఎలాగున్నదంటే కనుచూపు మేర కాదు, ఆ మనుషుని ఊహకు అందని విధంగా ఆ మనుషునికి దేవుడు దయచేసినటువంటి ఆ గర్భఫలం అనేది భూమి అంతటా విస్తరించుకుపోయింది విశ్వాసము ద్వారా.
కొద్ది విశ్వాసం ద్వారా. క్రీస్తునందు విశ్వాసం ఉంచు ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవాన్ని పొందుకుంటారు ఆయనలో, ఆయన ద్వారా. క్రీస్తునందు విశ్వాసం ఏం చేస్తుందంటే, అబ్రహాము ఏ రీతిగా తలదించుకోలేదో, ఏ రీతిగా అవిశ్వాసానికి గురి కాకుండా ఆయన నమ్మిన విశ్వాసము నిజమని సత్యమని ఇప్పటికీ కూడా సంతో సంతృప్తి పడే స్థితిలో దేవుడు నిలబెట్టిండో అదే స్థితికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవు కుమారుని యందు విశ్వాసం ఉన్నటువంటి మనందరి జీవితాలు కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఎందుకంటే నశించిపోయేది నలుగురు మనుషులు కలిసి నలుగురు మనుషులు కలిసి ఇదిగో మేము దీన్ని పెట్టను, దీన్ని మీరు గుండెల్లో పెట్టుకుంటారో ఇళ్లల్లో పెట్టుకుంటారో ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోండి, చివరికి వచ్చేళ్ళకే మీ జీవితం గొప్పగా ఉంటుందని చెప్పబడినటువంటి పరిస్థితుల్లో అనేకులు నమ్మి మోసపోయినటువంటి పరిస్థితుల్లో క్రీస్తు అయితే లేడు, క్రీస్తు ఉండడు. ఆ పరిస్థితులు మనకి ఎదురుపడవు. ఎందుకంటే అబ్రహాముకి ఎదురుపడలా, ఆయన దేవుని యందు విశ్వాసం ఉంచి దీవించబడ్డాడు. మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచి దీవించబడతాం. క్రీస్తునందు విశ్వాసం ఉంచి ప్రతి ఒక్కడు కూడా నిత్య జీవాన్ని పొందుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. మన జీవితాలందరి మన జీవితాలన్నీ కూడా క్రీస్తులో స్థిరపరచబడును గాక. ఆమేన్.